First ever factory outlet Chandanagar Mukunda Jewellers opening soon. No making charges.
ఆడవాళ్ళు ఇప్పుడు జనరల్గా మగాళ్ళని ఆడాలని చూసినామంటే ఆడవాళ్ళల్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ కామన్గా వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే జనరల్గా రెండు కారణాలు ఉంటాయి. ఒకటేమి అంటే అనాటమీ, యురీత్రా ఏదైతే మూత్రద్వారం ఉందో, మూత్రానికి బయటకు వచ్చే దారి ఉందో అది చిన్నగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే బ్యాక్టీరియా ఏమైనా బాడీ స్కిన్ పైన ఉన్న బ్యాక్టీరియా పైకి వెళ్ళడానికి ఈజియర్ అవుతాయి. ఓకే, సో అందుకోసం ఆడాళ్ళల్లో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ కామన్గా వస్తాయి. అది కాకుండా ఏమవుతుంది అంటే ఇప్పుడు అనాటమీ ఉన్నది కాబట్టి రాకుండా ఉండడానికి మెకానిజమ్స్ ఉంటాయి. అంటే ఆల్రెడీ బ్యారియర్ లాగా ఒకటి పెట్టింది ఉంటుంది. అదేమి అంటే నా బాడీలో ఉన్న హార్మోన్స్ వలన ఆ యురీత్రా ఎక్కడికెళ్ళైతే మూత్ర ద్వారం ఉందో దాని చుట్టూ అంతా ఈస్ట్రోజన్ వలన చాలా అసిడిక్ ఉంటుంది. అంటే బ్యాక్టీరియాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉండరాదు, ఉన్నా కానీ పైకి వెళ్ళరాకుండా ఉంటుంది అన్నట్టు. సో అటువంటి పరిస్థితుల్లో ఏదైనా కారణం వలన హార్మోన్ బ్యాలెన్స్ సరిగా లేదు అంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ కామన్గా వస్తాయి. సో ఇది ఎప్పుడు అవ్వచ్చు? ఇప్పుడు ఫస్ట్ చూసినామంటే పుట్టగానే ఆగ ఆడబిడ్డ మగ మగబిడ్డ ఉన్నారంటే ఆడబిడ్డల్లో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. రెండోది పీరియడ్స్ ఎప్పుడైతే మొదలవుతాయో అప్పుడు యూరిన్ ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మూడోది సెక్షువల్ యాక్టివిటీ పెరిగినప్పుడు అప్పుడు అవుతాయి. పిల్లలు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా అవుతాయి. మళ్ళీ పీరియడ్స్ ఆగిపోయి మెనోపాస్ వస్తుంది చూడండి, అప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ లాస్ట్లో వృద్ధాప్యం around seventy to eighty years ఉన్నప్పుడు అప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకు వస్తాయి అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు హార్మోన్ ఎప్పుడైతే సరిగ్గా ఉండదో బ్యాలెన్స్, దాని వలన ఆ ఏరియా అసిడిక్ ఉండదు కాబట్టి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తాయి. సో అటువంటి పరిస్థితుల్లో ఒకవేళ మీరు ఈ ఇప్పుడు పీరియడ్స్ ఇప్పుడే మొదలెట్టారు, ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయంటే ప్రికాషన్స్ అన్న ఎక్కువ తీసుకోవాలి. సేమ్ ఇప్పుడు పెళ్ళైన తర్వాత వన్స్ సెక్షువల్ యాక్టివ్ అప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి ప్రికాషన్స్ ఎక్కువగా తీసుకోవాలి. ప్రికాషన్స్ ఏమి తీసుకోవచ్చు? జనరల్గా మేము ఏమంటాము అంటే ఫ్లూయిడ్స్, నీళ్ళు అన్నది ఎక్కువ తాగాలి, త్రీ టు ఫోర్ లీటర్స్. రెండోది ఏంటి అంటే any sort of a sexual activity తర్వాత బ్లాడర్ని ఎంప్టీ చేయడము బెటర్ అంటాము. మళ్ళీ మూడోది ఏంటంటే బ్లాడర్ని ఎక్కువ తరచుగా ఎంప్టీ చేయడం కూడా బెటర్ అని అంటాం. దీనివలన ఏమవుతుంది అంటే మనకు ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతుంది. ఇంకోటి లాస్ట్లో ఏమంటాము అంటే ఎవరికన్నా అంటే ఇండియాలో అంతగానం టిష్యూ పేపర్ యూజ్ చేయరు, కానీ టిష్యూ పేపర్ ఏమైనా యూజ్ చేస్తేను ఎక్కడికెళ్ళైతే మలద్వారం ఉన్నదో అక్కడికి వెళ్ళి ఇటువైపు బ్యాక్టీరియా రాకుండా వెనకల వైపు క్లీన్ చేసుకోమని చెప్తామన్నట్టు. దీని వలన ఇన్ఫెక్షన్స్ రావడం అన్నది తగ్గించవచ్చు. ఓకే, అలా కాకుండా ఇప్పుడు మీరు ఒక thirty year forty year old తీసుకున్నారనుకోండి, వాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏం లేదు, కానీ అప్పుడు కూడా మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి, రికరెంట్ ఇన్ఫెక్షన్స్ అని అంటాం. రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ మేము ఏం చూస్తామంటే ఇవి సింపుల్ ఇన్ఫెక్షన్సా ఆర్ కాంప్లెక్సా అంటాం. ఆర్ లోకల్ అంటే లో grade infection. Low grade infections వచ్చినాయి అంటే సిస్టైటిస్, బ్లాడర్లోనే ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి అంటే మూత్రం తరచుగా వెళ్ళడము, మూత్రం వెళ్ళిన తర్వాత ఇంకా వెళ్ళాలనిపించడము, మూత్రం వెళ్తున్నప్పుడు నొప్పి రావడము, మళ్ళీ రోజు మొత్తంలో ఆల్మోస్ట్ ఇరవై సార్లు మూత్రంకి వెళ్ళడం. ఈ సిమ్టమ్స్ ఏమి అంటే బ్లాడర్లో మూత్రాశయంలో ఇన్ఫెక్షన్ ఉన్నది కాబట్టి సిస్టైటిస్ అంటాం, కాబట్టి సిమ్టమ్స్ అక్కడే ఉన్నాయి. ఒకవేళ ఈ బ్యాక్టీరియా అన్నీ kidney వరకు వెళ్ళి kidney వైపు వెళ్ళినాయి అంటే అప్పుడు మీకు జ్వరం రావడం మొదలవుతుంది. జ్వరం రావడము, వణుకడం వణకడం రావడము, నడుము నొప్పి రావడము, ఇవేమి యూరిన్ ఇన్ఫెక్షన్ కిడ్నీల వరకు వెళ్ళింది కాబట్టి అక్కడ సిమ్టమ్స్ ఉంటాయి. ఒకవేళ మీకు అప్పర్ యూరినరీ ట్రాక్ట్ అంటే కిడ్నీలో ఇన్ఫెక్షన్ వస్తున్నది, మళ్ళీ బ్లాడర్ మూత్రాశయంలో మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తున్నాయంటే మనం ప్రివెంటివ్ మెకా మెజర్స్ తీసుకోవాలి. ప్రివెంటివ్ మెజర్స్ అంటే నేను ఆల్రెడీ చెప్పిన మెజర్స్ కాకుండా కొందరు ఏమంటే ఎక్కువగా వస్తున్నాయంటే వాళ్ళకి ప్రొఫిలాక్టిక్ యాంటీబయాటిక్స్ ఇస్తాం. అంటే రోజు ఒక ట్యాబ్లెట్ యాంటీబయాటిక్ వేసుకున్నాము అంటే వీళ్ళకు బ్యాక్టీరియా మూత్రద్వారం నుంచి మూత్రాశయంలోకి వెళ్ళినా కానీ అక్కడ ఇవి పెరగకుండా ఉండడానికి యూరిన్లో ఆల్రెడీ కొద్దిగా యాంటీబయా యాంటీబయాటిక్ ఉంది అంటే ఎక్కువగా బ్యాక్టీరియా పెరగవు అక్కడ. దాని వలన మనం ఇన్ఫెక్షన్స్ ప్రివెంట్ చేయొచ్చు. ఓకే, సో ఆడాల్లో అన్నారు అంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఆడాళ్ళల్లో యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిందా లేదా అనడం కన్నా ఎందుకు వచ్చింది అని అడిగినాము అంటే దానికి తోడు ఇన్వెస్టిగేషన్స్ చేసి ఏదైతే కారణం ఉందో, ఇప్పుడు నేను చెప్పిన కారణాలలో ఏదన్నా కారణం ఉంది అంటే ఇప్పుడు పీరియడ్ టైంలో ఉంది, సెక్షువల్ ఇంటర్కోర్స్ టైంలో ఉంది, ప్రెగ్నెన్సీ ఏదన్నా ఉన్నది అంటే మనం ఆ టైంలో ప్రివెంటేటివ్ మెజర్స్ తీసుకున్నామంటే ఇన్ఫెక్షన్స్ ప్రాబ్లమాటిక్ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా అవుతాయండి. Thank you.